brs పార్టీ నిజంగానే నెక్స్ట్ ఎలక్షన్స్లో twenty two thousand twenty eight చివరిలో జరిగే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎవరు అనేది ఒక చర్చ ఆ పార్టీలో. ఎందుకంటే ముఖ్యమంత్రులకు సంబంధించిన ముఖ్యమంత్రి పదవికి ఆ పార్టీలో విపరీతమైన పోటీ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అంటే రష్ బాగా ఉంది, తీవ్రమైన పోటీ నెలకొంది. ఎందుకంటే ఆ పార్టీలో అందరూ పొటెన్షియలే. kcr దగ్గర నుంచి మొదలుకుంటే మీకు ktr, హరీష్ రావు, కవిత, సంతోష్ అందరూ పొటెన్షియల్ నాయకులే. కనుక అందరూ సమవుజ్జులైన నాయకులు, అందరూ పొటెన్షియల్ నాయకులు కనుక ఇక ఎవరికి వాళ్ళు మేమెందుకు ముఖ్యమంత్రి కాకూడదని మాట్లాడుతున్న విషయం మనందరికీ తెలుసు. సో ఈ మధ్య ఒక ఛానల్, టీవీ ఛానల్లో MLC Kavitha మాట్లాడుతూ తాను ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదని కూడా ఆమె తన అభిప్రాయం వ్యక్తం చేశారు. నిజమే, ఆమె వాదనను ఖండించడానికి కూడా లేదు. మహిళ అయినంత మాత్రాన ఈ పురుషాధిక్య సమాజంలో లేకుంటే ఈ ఫ్యూడల్ వ్యవస్థలో ఆమె డిమాండ్ ఏమి అనుచితమేం కాదు. అంటే ఆ డిమాండ్ హేతుబద్ధమైనదిగానే కొంతమంది ఆర్గ్యూ చేస్తున్నారు. సో ఇప్పుడు తాజాగా ఇప్పుడు ఈ ఇష్యూ ఎందుకు మాట్లాడుతున్నానంటే, గోనె ప్రకాష్ రావు మీ అందరికీ తెలుసు, అంటే ఒక ఆయన మాజీ కాంగ్రెస్ నాయకుడు అండ్ మాజీ ఎమ్మెల్యే, సీనియర్ రాజకీయవేత్త తెలంగాణకు సంబంధించి. ఆయన తరచూ ఇంటర్వ్యూలో మాట్లాడుతుంటారు చాలా ఛానల్స్లో. ఆయన ఈ మధ్య ఒక ఛానల్లో మాట్లాడుతూ ఒక స్పష్టమైన ప్రకటన చేశాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో ktr సీఎం కాడని చెప్పేశాడు. ఆయన ఎందుకు ktr సీఎం కాడు అంటే, ktr అంటే ఒకవేళ జైలుకు వెళ్ళిన వాళ్ళే ముఖ్యమంత్రి అయ్యేటట్లయితే, అంటే like Chandrababu Naidu, like Jagan, like Revanth Reddy, వీళ్ళంతా జైలుకు పోయి వచ్చిన తర్వాత కేసులు ఏమైనా కానివ్వండి, ఆ కేసుల తీవ్రత ఏదైనా కానివ్వండి, అది ఆర్థిక నేరమా మరొక రకమైన కుంభకోణమా అని పక్కన పెడితే, జైలుకు వెళ్ళిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు కనుక ktr కూడా నన్ను అరెస్ట్ చేయండి, నేను జైలుకు వెళ్తాను అంటున్నాడు. నేను జైలుకు వెళ్ళి యోగాసనాలు చేసుకోవాలి, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి, లోపలంతా కసరత్తు చేసుకోవాలి, వామప్ చేసుకోవాలి. నేను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ అంతటా పాదయాత్ర చేస్తానని గతంలో ప్రకటించిన సంగతి తెలుసు. దాన్ని గోనె ప్రకాశ్రావు ప్రస్తావిస్తూ, ఒకవేళ జైలుకు వెళ్ళిన వాళ్ళంతా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యేటట్లయితే ktr ముఖ్యమంత్రిగా ముందు అయ్యే అవకాశం లేదు, కవిత ముందు అవుతారని చెప్పాడు ఆయన. ఎందుకంటే కవిత ktr కంటే ముందే జైలుకు వెళ్ళారు. కవిత ktr కంటే ముందే జైలుకు వెళ్ళిన కారణంగా ఆమెకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందని ఆయన తేల్చి పారేశాడు. చూడండి, అంటే జైలుకు వెళ్ళితే జైలుకు వెళ్ళి వస్తే ముఖ్యమంత్రి అవుతారు అనే ఏదైతే ఒక ఒక ఫార్ములా మనం మాట్లాడుకుంటాం, జనరల్గా మాట్లాడుకుంటున్నామో, ఆ ప్రాసెస్లో కవితకు ముఖ్యమంత్రి అర్హత ఉందని చెప్పాడు. అండ్ మోర్ ఓవర్ ktr కంటే కూడా ఆమె మేధావి అని, తెలివి కలిగిన నాయకురాలని కూడా గోనె ప్రకాష్ ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. అండ్ ఆయన ఇంకేం చెప్పాడు, అంటే ఇది గోనె ప్రకాశ్రావు కథనం చెప్తున్నాను. గోనె ప్రకాశ్రావు కథనం ఎందుకు చెప్తున్నాను, గోనె ప్రకాశ్రావుకు కొంత శాంక్టిటీ ఉంది. అతను ఏమైనా మాట్లాడి ఆయన ఏమైనా మాట్లాడితే ఖచ్చితంగా ఆయన హిస్టరీలో జరిగిన పరిణామాలు, హిస్టరీలో జరిగిన ఏమైనా ముఖ్యమైన సంఘటనలు తేదీలతో సహా సంవత్సరాలతో సహా చెప్పగలిగిన వాళ్ళు అతి తక్కువ ఉంటారు. అందులో గోనె ప్రకాశ్రావు ఒకడు తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసినంత వరకు. సో ఆయన కవిత గురించి ఏం చెప్పాడంటే, ఆమె బతుకమ్మ అనే ఒక తెలంగాణ పండుగను ప్రపంచవ్యాప్తంగా ఆమె ఆ పండుగను బాగా విశ్వవ్యాప్తం చేయడానికి ఆమె ప్రయత్నించారు. అంటే అందులో సక్సెస్ అయ్యారు ఆమె. కనుక ఆమెకు దేశ విదేశాల్లో కూడా ఆ పాపులారిటీ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ ఈ రకమైన ఏవైతే అంటే ktr కంటే కూడా ఆమెకు ఎత్తులు జిత్తులు అన్నీ తెలుసు కనుక, మేధావి కనుక ఆమె ముఖ్యమంత్రి కావడానికి అర్హురాలని కూడా ఆయన గోనె ప్రకాష్ అన్నాడు. అట్లాగే ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇంకొక మాట కూడా చెప్పాడు. ఇది లోకల్ బాడీస్కి సంబంధించిన ఇష్యూస్తో ఇష్యూస్ గురించి మాట్లాడుతూ, తెలంగాణలో జరిగే ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో, అంటే త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధికమైన సీట్లు సాధించే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే brs పార్టీ అధికారంలో ఉన్న కాలంలో, kcr ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో నిజానికి స్థానిక సంస్థల ఎన్నికలను కూడా వాళ్ళు స్వీప్ చేసి పారేశారు. ఎవరు? B R S party, T R S party. So అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు స్వీప్ చేసినప్పుడు, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లోకల్ బాడీ సెలక్షన్స్ ఎందుకు స్వీప్ చేసే అవకాశం లేదని కూడా గోనె ప్రకాష్ అంటున్నాడు. ఇంకొక మాట కూడా ఆయన అన్నాడు, వైసీపీ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో two thousand nineteen to two thousand twenty four ఆ టెన్యూర్లో నిజానికి మొత్తం జిల్లా పరిషత్లు, మున్సిపాలిటీ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది, జగన్ పార్టీ కైవసం చేసుకుంది. కానీ అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు పదకొండు అసెంబ్లీ స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. ఆయన అది కూడా మెన్షన్ చేస్తున్నాడు. అంటే గోనె ప్రకాష్ చెబుతున్న పాయింట్ ఏంటంటే, ఒకటి కవిత యాంగిల్ చెప్పాడు. అంటే brs పార్టీ ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంది అండ్ కవిత kcr మధ్యలో జరుగుతున్న ఆధిపత్య పోరాటం, చివరకు ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఇది మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల గురించి కూడా ప్రస్తావిస్తూ brs పార్టీ మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని పదే పదే చెబుతున్నారు. దానికి ఇప్పుడు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఫలితాలే రుజువు చేస్తాయని చెబుతున్నారు. కానీ అబద్ధం అది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చే ఫలితాలకు అండ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల ఫలితాలకు ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు అని ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెబుతూ దీన్ని ఆయన ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఇష్యూ, అంటే జగన్ ఆ స్థాయిలో మొత్తం స్థానిక సంస్థలన్నింటినీ కూడా కొల్లగొట్టిన, అంటే కైవసం చేసుకున్నప్పటికీ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు వచ్చే వరకు మొత్తం బోల్తా పడ్డాడు. The same time ఇక్కడ తెలంగాణలో కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్న సమయంలో ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇన్ కేస్ కొన్ని సీట్లు ఎక్కువ తక్కువ వాళ్ళు గెలుచుకున్నప్పటికీ వాటి ప్రభావం అసెంబ్లీ ఎన్నికల పైన ఉండదు అని కూడా గోనె ప్రకాష్ రావు చెప్తున్నాడు. సో ఇక్కడ గోనె ప్రకాష్ రావుది నేను ఇంతకుముందు చెప్పా, ఎందుకంటే ఆయన చెబుతున్నవి చాలా వరకు కరెక్టే అవకాశం ఉంది. అంటే ఆయనకు కొంత గెస్ వర్క్ కూడా ఉంటుంది. గెస్ వర్క్ అంటే లాజికల్ ఉంటుంది దాంట్లో. మళ్ళీ దాంట్లో ఆయన ఏదో గాలికి చెప్పేసినట్టుగా ఉండదు, దానికి కొంత లాజిక్ జోడించి కూడా చెప్తాడు. అందుకే జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన వాళ్ళ గురించి చెబుతూ అట్లా ఒకవేళ పారామీటర్ తీసుకుంటే, అటువంటి కొలమానం తీసుకుంటే ktr కంటే ముందు కవిత అవకాశం ఉంది అని కూడా చెప్పాడు ఆయన. సో ముఖ్యమంత్రి కావాలని కవిత ఆల్రెడీ కోరుకుంటున్నారు. ఆ పార్టీలో ఒక డిస్టర్బెన్స్ను ఆమె క్రియేట్ చేశారు. ఇక నెక్స్ట్ ఆమె ఏం చేయబోతున్నారు, ఆమె ఆమె రాజకీయ ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుంది ఏంటనేది అదొక సబ్జెక్ట్. మరి ఇక్కడ నేను ఈ పర్టికులర్ వీడియోలో ఏంటంటే గోనె ప్రకాష్ రావు అనాలిసిస్ ఎట్లా ఉంది, ఆయన ఏ రకంగా కవిత సీఎం అయ్యే అవకాశం ఉన్నట్టుగా చెబుతున్నాడు అనే దానికి అనే దాన్ని వివరించడానికి ప్రయత్నించాను. Thank you very much.